నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 1వ తేదీ నుంచి కొత్త పింఛన్ల గురించి మనకు కొత్త అప్డేట్ రావడం జరిగింది. వీటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. అయితే మనకు కొత్తగా 1,09,155 పింఛన్లు మనకు ఆగస్టు 1వ తేదీన పంపిణీ చేయాలని చెప్పేసి మనకు గ్రామీణ నిర్మూలన శాఖ కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే కనుక ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. వీటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. వీడియో ఎక్కడెక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా సపోర్ట్ ఉంటుంది. అయితే టాపిక్లో భాగంగా మనకు ఆగస్టు 1వ తేదీన 1,09,155 పింఛన్లు పంపిణీ చేస్తారు. అంటే ఎవరికి ఈ పింఛన్లు ఇస్తారంటే కనుక భర్త పింఛన్ తీసుకుంటూ ఒకవేళ భర్త చనిపోతే కనుక భర్త నుంచి భార్యకి ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే డిసైడ్ అయింది. ఏది? స్పౌస్ పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి. అది ఎప్పటి నుంచి? 2023 డిసెంబర్ 1 నుంచి, 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 తేదీ వరకు ఎవరైతే భర్త పింఛన్ తీసుకుంటూ ఒకవేళ భర్త చనిపోతే కనుక భార్యకి స్పౌస్ కేటగిరీ కింద ఆప్షన్ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే డిసైడ్ అయింది. అయితే కనుక ఇందులో ఎంతమంది ఉన్నారని చెప్పేసి గవర్నమెంట్ గుర్తించింది. దగ్గర దగ్గర 89,788 మంది ఉన్నారు. వీరికందరికీ స్పౌస్ కేటగిరీ కింద ఆప్షన్ ఇవ్వాలి, భార్యలకు ఆప్షన్ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే గుర్తించింది. చాలామంది అప్లై చేసుకున్నారు. ఎంతమంది అప్లై చేసుకున్నారు? 74,051 పింఛన్లు అయితే శాంక్షన్ అయినాయి. మిగతా 15,000 అనేది రకరకాల కారణాల చేత వాళ్ళు అప్లై చేసుకోలేదు. అంటే ఇద్దరు భార్య భర్తలు చనిపోవడము, లేకుంటే వెనక వాళ్ళకి అర్హత లేకపోవడం, లేకుంటే ఇతర రాష్ట్రాల్లో ఉండడం, అట్లా కారణాల చేత వాళ్ళు 15,000 మంది అప్లై చేసుకోలేదు. 74,000 పింఛన్లు అయితే శాంక్షన్ అయినాయి. మరి ఇక్కడ పంపిణీ చేసేది ఆగస్టు 1 తేదీన పంపిణీ చేసేది మనకు 1,09,155 పింఛన్లు కదా. ఇక్కడ మనకు వచ్చింది 74,000. మరి మిగతా 35,000 పింఛన్లు అంటే కనుక మళ్ళీ రెండోసారి గవర్నమెంట్ అవకాశం ఇచ్చింది. ఏది? 2023 డిసెంబర్ 1 నుంచి అన్నాం కదా. డిసెంబర్ 1 నుంచి అన్నప్పుడు దానికంటే ముందు ఉన్నారు, ఆ డేట్ కంటే ముందు ఉన్నారని చెప్పేసి మళ్ళీ రెండోసారి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఎప్పుడు? 2019 నుంచి, అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పటి నుంచి తిరిగి మనకు 2023 డిసెంబర్ 1 కంటే ముందు 2024 నవంబర్ వరకు మళ్ళీ రెండోసారి అవకాశం ఇచ్చింది. అంటే మిగిలిపోయిన వారికి అందరికీ అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు అందరూ అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకునే వారు టోటల్గా 1,09,155 పింఛన్లు అంటే అందరికీ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే డిసైడ్ అయింది. అందరికీ శాంక్షన్ అయినాయి. కాబట్టి మనకు ఆగస్టు 1 తేదీ నుంచి మనకు కొత్త పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. స్పౌస్ పింఛన్ ఎవరైతే అప్లై చేసుకున్నారో ప్రతి ఒక్కరికి స్పౌస్ పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అయితే ఇందులో భర్త పింఛన్ తీసుకోకుండా ఒకవేళ భర్త చనిపోతేనే కన్నా వితంతు పింఛన్ అనేది ఆప్షన్ అనేది ఇవ్వలేదు, అంతే కదా. కొత్త పింఛన్ అనేది కేవలం ఇవి మాత్రమే ఇచ్చినాడు, స్వాస్ పింఛన్ ఇచ్చినాడు. ఇప్పుడు మనకు 50 ఏళ్ళకి పింఛన్ ఇవ్వలేదు, దివ్యాంగులకు ఇవ్వలేదు, ఒంటరి మహిళ ఇవ్వలేదు, వితంతువులకు ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత వితంతు పింఛన్లు ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వారికి కూడా అవకాశం అనేది నెక్స్ట్ అయిపోయిన తర్వాత వీరికి కూడా అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత దివ్యాంగులకు కూడా వెరిఫికేషన్ అనేది పూర్తి అయిపోయిన తర్వాత దివ్యాంగులకు కూడా ఇస్తామని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. మనకు ఆగస్టు 1వ తేదీన 1,09,155 పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.